చిట్టి పాపలు కథలు వింటూ నిదురపోతారు, నిదురపోతూ కమ్మ కమ్మని కలలు కంటారు. కథలు చెప్తే అమ్మ నాన్నలు నిదురపోలేరు, చెప్పలేని కథల వ్యధతో మేలుకుంటారు. చిట్టి రాణి పెద్దదైతే ఎలా ఉంటుందో, రాణి కన్నిట తగిన రాజు ఎక్కడున్నాడో, పెళ్లి చేసి మెట్టి నింటికి ఎటుల పంపాలో అని కలలు కంటూ కలత పడుతూ మేలుకుంటారు. చిట్టి పాపలు కథలు వింటూ నిదురపోతారు, నిదురపోతారు.
తప్పు చేశావు. వాడిని చంపి చాలా పెద్ద తప్పు చేశావు. ఓ గంట క్రితం వరకు నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. కానీ ఇప్పటి నుంచి నీకు నేను తప్ప ఇంకో ఆలోచన ఉండదు.